పాములకు కూడా honeymoon అట. ఇదేందో పాములకు honeymoon ఏంద్రా భయ, నేను కూడా ఆశ్చర్యపోయినా. ఆ వార్తను చూద్దాం. ప్రతి ఏటా ఒకే చోటుకు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల పాములు రాకట. కోటి యాభై లక్షల పాములు ఒక్క జాగాలకు వస్తాయట. కెనడాలోని నార్సిస్సే ప్రాంతం ప్రత్యేకతనట. ఇదేం ప్రత్యేకత? Oh my god, snake honeymoon బాగా పెట్టిరా. చూస్తే భయం అవుతుంది సడన్గా స్క్రీన్ ఓపెన్ చేస్తే ఏడంగల్ పాము వచ్చింది అన్నట్టుగా. ప్రతి ఏటా ఒకే చోటుకు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల పాములు రాక. సంతానోత్పత్తి ప్రధాన కారణం కెనడాలోని నార్సిస్సే ప్రాంతం ప్రత్యేకత. ప్రపంచంలో పాములకు ఓ honeymoon స్పాట్ ఉంది. కెనడాలోని నార్సిస్సేలో ప్రతి ఏటా వేలాది పాములు గుమిగూడతాయి. ఈ ప్రాంతానికి డెబ్బై ఐదు వేల కంటే ఎక్కువ పాములు వస్తాయని తెలుస్తోంది. వీటిలో ప్రధానంగా గార్టర్ పాములు అధికంగా ఉంటాయి. శీతాకాలం ముగిసిన వెంటనే అవి వెచ్చదనం, సహచర్యం కోసం ఇక్కడికి వస్తుంటాయని. ఈ ప్రదేశంలో మగ ఆడపాములు సంతానోత్పత్తి కోసం కలుస్తాయి. ఈ ప్రాంతంలో వాటిని గడ్డకట్టే చలి తీవ్రత నుంచి సురక్షితంగా ఉంచుతుంది ఈ ప్రాంతం. సో వసంతకాలం రాగానే మేల్కొని ముందుగా మగపాములు జత కోసం వెతుకుతాయి. సరైన తోడుగా భావించి ఆడపాములు వాటితో కలుస్తాయి. మగపాములు ఆడపాముల చుట్టూ గుంపులుగా తిరుగుతాయి. ఆహా, వాటిని గెలవడానికి ప్రయత్నిస్తుంటాయి. ఈ ప్రాసెస్ను మేటింగ్ బాల్ అంటారట. ఓహో, ఈడ కూడా మో పాములలో కూడా మగ పాములు ఆడపాముల చుట్టూ తిరుగుతాయట. వీళ్ళు కొట్టుకుంటారట. సో ఒప్పించాలని చెప్పేసి. ఓయ్ అమ్మ, ఆడపామును ఆకర్షించేందుకు మగపాములు ఫెరోమాన్లు సో అనే ప్రత్యేక సువాసనలు ఉపయోగిస్తాయి. ఈ ప్రత్యేక దృగ్విషయాన్ని నార్సిస్ snake డెన్స్ అంటారు. ఈ సమయంలో డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు గార్టర్ పాములు ఇక్కడికి వస్తాయని చెబుతున్నారు. అయితే ఈ ప్రాంతం వైల్డ్ లైఫ్ మేనేజ్మెంట్ కంట్రోల్లో ఉంటుందని సమాచారం. ఈ ప్రత్యేక సన్నివేశాన్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తుంటారు. అంతేకాదు, ఈ నా నార్సిస్ snake డెన్ సమయంలో వేలాది పాములు చనిపోతాయట. సో ఆ టైంలో వేలాది పాములు కూడా చచ్చిపోతాయట.